అందరికీ నమస్తే అండి బొత్స సత్యనారాయణ గారు నిజం చెప్పేసేది రీసెంట్గా వరద బాధితుల కోసం జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించాడు కానీ ఇవాళ ప్రకటించాడు ప్రకటించడం అయితే ప్రకటించాడు కానీ ఇవాళ ఆ డబ్బులు మీరు ఎలా ఖర్చు పెట్టాడు ఏ విధంగా ఖర్చు చేశారు అని చెప్పేసి అని బొత్స సత్యనారాయణ అడిగితే ఆయన చెప్పేసి సమాధానం సార్ చూడండి ఇచ్చారు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా పార్టీ తరఫున ఆయన కూడా కోటి ఇచ్చారు మళ్ళీ నిన్న ఒక మళ్ళీ పది లక్షలు ఇచ్చారు మాకు సీఎం కొన్నికిస్తాం మేము ప్రజలకి బాధ్యం మేమే పంచుతున్నాం నేనే మన వాటర్ ప్యాకెట్లు వచ్చి పసు మళ్ళీ రోజున లక్ష వాటర్ ప్యాకెట్లు రెండు లక్ష వాటర్ బాటిల్లు మళ్ళీ మన్నాడు వచ్చి ఒక డెబ్బై ఐదు వేల మళ్ళీ పాలు ప్యాకెట్లు మళ్ళీ లక్ష వాటర్ బాటిల్లు మళ్ళీ రేపు రేపు వెళ్తున్నాం రేపు ఉదయం మళ్ళీ రేపు రేపు ఇవాళ రాత్రికి ఉంది రేపు ఉదయం మళ్ళీ ప్రసాంత పెట్టి యాభై వేల కుటుంబాలకు వచ్చి ఏం పనిచేసారు మీరు మొదటి రోజంట రెండు లక్షల వాటర్ బాటిల్ పనిచేసేడంట లక్ష పాలు ప్యాకెట్లు పంచేసేయంట మరత రోజు ఏంటంటే డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు పనిచేసేడంట ఎవరైనా పనిచేశారు మీరు అసలు మీరు తినేసారు సీఎం రిలీఫ్ అని ఎందుకు ఇస్తామని అడుగుతున్నాడు మరి అలాంటప్పుడు దాన్ని విరాళం ఎందుకంటారా అన్నా వరద బాధితులకు కోటి రూపాయలు విరాళం అని చెప్పేసి మీరు ఎందుకు ప్రచారం చేసుకుంటున్నారు నాకు అర్థం కావట్లా దాన్ని విరాళం అంటారు అసలు మీరు అసలు పంచింది లేదు సచ్చింది లేదు లింగు అని ఏదో ఒక అరగంట షో చేశారు అక్కడ ఆ పది వాటర్ బాటిల్ ప్యాకెట్లు ఉంటాయి కదా అవి కొన్ని పాల ప్యాకెట్లు తీసుకెళ్లి కొంతమంది వైసీపీ నాయకులు పంచుతున్నట్టు నటించి ఫోటోలు దిగారు అంతే పది పైసలు ఖర్చు పెట్టలేదు అక్కడ అంతేనా నేను మొదట్లో నిజమేనేమో నిజంగా రెండు లక్షల వాటర్ బాటిల్ రోజు లక్ష పాలు ప్యాకెట్లు పంచేస్తున్నాడేమో అనుకున్నా ఒకవేళ అలా పంచినా సరే ముప్పై లక్షలు నలభై లక్షల నుంచి అవదు కదా అని చెప్పేసి కూడా మాట్లాడాను నేను తీరా చూస్తే గంట లేదు ఆ ప్రోగ్రామ్ లక్ష పాలు ప్యాకెట్లు రెండు లక్షల వాటర్ బాటిల్ పంచడానికి గంట ఆ ప్రోగ్రామ్ చీపిచేయ ఎంతమంది పంచారు లక్ష వాటర్ వాటర్ ప్యాకెట్లు పాలు ప్యాకెట్లు ఎంతమంది పంచారు అదే సీఎం రిలీఫ్ అని ఇస్తాం దాన్ని విరాళం అంటారంటప్పుడు మీరు తినేసేది మీ నాయకుడికి ఇచ్చింది విరాళమా అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే కోటి రూపాయలు విరాళం ప్రకటించేసాడు ఎవరికి పది పైసలు ఇవ్వాల అక్కడ ఉన్న లోకల్ నాయకులకి చెప్పేసాడు మాట ఇప్పుడు మీరు ఇన్ని పాలు ప్యాకెట్లు ఇన్ని వాటర్ బాటిల్ పంచేయండి మనం ఆల్రెడీ కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేసేసాము సో కోటి రూపాయలు ఇప్పుడు మనం ఇవ్వలేము ఇవ్వలేమని కాదు ఎవడో పిల్లికి పిచ్చం పెట్టలేని వ్యక్తి ఇవ్వలేం కాబట్టి మీరు పంచేయన వాళ్ళకి ఎందులో వాళ్ళ జోబుల నుంచి ఎందుకు పెట్టుకుంటారో కాబట్టి ఏదో నామకేవో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి కొన్ని పాలు ప్యాకెట్లు కొన్ని వాటర్ బాటిల్ తీసుకెళ్ళి పంచారు దానికి కోటి రూపాయలు లెక్క చెప్పేశారు మళ్ళీ ఇప్పుడు ఇంకో పది రాల్సి చెత్తరటం తినేస్తారట ఏమండి విరాళం ఇవ్వడన్నా వైసీపీ నాయకులు ఇచ్చుకుంటాడండి వరదబాద్ దగ్గర నువ్వు కోటి రూపాయలు విరాళం ప్రకటించి వైసీపీ నాయకులు ఇచ్చుకుంటాడా కోటి రూపాయలు మాకు ఇచ్చేసారని చెప్పి చెప్తున్నాడు బొత్స సత్యనారాయణ ఇలాంటి విరాళం కని విని ఎప్పుడు ఎరగల చూడాల అంటే మీకు ఉండి తెలియదారు ఎవరికి లేవనుకుంటున్నారేమో ఇలా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి విరాళాలు తీసుకున్నారో పక్క రాష్ట్రానికి కూడా విరాళాలు చాలామంది దాతలు ఇచ్చారు ఒకరిద్దరు కదా చాలామంది ఇచ్చారు అలాగే మనకు కూడా చాలామంది ఇచ్చారు ఇచ్చిన ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి గారిని కలిసి చెక్కులు రూపంలో వాళ్ళు ఏదైతే ఇస్తామని చెప్పేసి అని ప్రకటించారో ఆ అమౌంట్ని ఇచ్చారు కొంతమంది ఆన్లైన్లో కూడా ట్రాన్స్ఫర్ చేశారు దాన్ని విరాళం అంటారు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చిన దాన్ని విరాళం అంటారు మనం ప్రకటించేసి మన నాయకులకి ఇచ్చేసుకొని పనిచేసేమని బిల్డప్ కొట్టుకున్న దాన్ని విరాళం అంటారు మేము అందుకే అంటూ ఉంటాం జగన్మోహన్ రెడ్డి పిల్లికి మిచ్చం పెట్టిన వ్యక్తి ఎక్కడ పది రూపాయలు తీలు ఎంగిల్ చేత్తో కాకిన వాళ్ళ వ్యక్తి ఇలాంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసేటండి అందుకే అనేది మేము మీ బతుకులకు ఎవరికైనా పది రూపాయలు ఇచ్చిన బతుకులో జగన్మోహన్ రెడ్డిది ఎక్కడ కోటి రూపాయలు విరాళం ఇచ్చేట ఇంకో పది లక్షలు ఇచ్చేస్తాను అనడట అవి కూడా వీరికి నేతారు విరాళం వాళ్ళు నిక్కచ్చిగా సీఎం రిలీఫ్ పనికి ఇస్తే దాన్ని విరాళం అంటారు మనం ఖర్చు పెట్టి మనం తినేస్తే విరాళం అంటారు దాన్ని ఒకవేళ నిజంగా ఇచ్చి ఉన్నారు కానీ వీళ్ళు కింద నోలు నొక్కెత్తాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి ఇవ్వడు ఎందుకంటే ఈ దొంగలు గురించి జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు ఈ కింద వాళ్ళందరూ చిన్న చిన్న దొంగలు అసలు దొంగ జగన్మోహన్ రెడ్డి దొంగకు తెలియదా చిన్న దొంగల గురించి దొంగ ఎత్తాడా ప్రజల దగ్గర నుంచి దొబ్బేసే దొంగ తిరిగి ప్రజలకు ఇస్తాడా అది ఎక్కడ మనం ఉదాహరణకి ఒక దొంగ ఉంటాడు ఎక్కడో చోరీ చేస్తాడు ఎక్కడో దొంగతనం చేస్తాడు దొరికేస్తాడు పోలీసులకి ఆ రికవరీ చేసే క్రమంలో పూర్తిగా రికవరీ చేయలేరు ఎందుకంటే వాడి దగ్గర ఉన్నా వాడు చెప్పడాడు నేను ఖర్చు పెట్టేసినాను తినేసినాను ఒక నాలుగైదు లక్షలు లక్షలు అందులో లక్ష రూపాయలు యాభై వేలు చూపిస్తాడు ఇక నా దగ్గర ఏం మిగిలి అని చెప్పేశాను సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా అంతే తినేస్తాడు లక్షల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు దోసేస్తాడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని తన ముఖ్యమంత్రిగా ఉండి తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని నేనేస్తాడు ఎవరికన్నా ఇవ్వాలన్నప్పుడు ఇలా ప్రకటిస్తాడు ఎంత కేవలం ప్రకటిస్తాడు కోటి రూపాయలు ఇస్తానని ఆ కోటి ఎవరు ఆ కోటి ఇవ్వకుండా ఏం చెప్తాడంటే నేను మేము ఖర్చు పెట్టుకుంటాం అంటాడు దాన్ని విరాళాలని ఎందుకు అంటే అంటారు అలాగే అంటారు అంటాడు ఓ వాటిని విరాళాలని అని చెప్పేసి అని అంటారు మీరు ఎక్స్ట్రా మాటలు మాట్లాడమాకండి విజయవాడ ప్రజలందరిని మేమే ఆదుకున్నాము మా దగ్గరనే బతుకుతున్నారు మేము పాలు ప్యాకెట్లు పనిచేసాము ఉప్పు ప్యాకెట్లు పనిచేసాము మళ్ళీ పదులు మళ్ళీ మ పనిచేస్తాము ఇలాంటి అప్పబాయే మాటలు మాట్లాడు మాకు అండి చాలా చండాలంగా ఉంటుంది దాన్ని విరాళం అని కూడా అంటారు ఇప్పటికే ట్రోల్ అయిన మనకి చాలు చాలా ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు మిమ్మల్ని ఈ కోటి విషయంలో ఈ కోటి రూపాయలు విరాళం విషయంలో జగన్మోహన్ రెడ్డి మామూలుగా ట్రోల్ చేయట్లా ప్రకటించేడంతే కేవలం రూపాయి బిల్లు ఇవ్వలేదు చూపించు ఏ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేశారు కోటి రూపాయలు ఏ అకౌంట్ నుంచి ఇచ్చారు పార్టీ అకౌంటా జగన్మోహన్ రెడ్డి అకౌంట్ నుంచి ఇచ్చారా ఉండాలి కదండి మనం ఖర్చు పెట్టినట్టు ఇదిగో మేము లక్ష పాల ప్యాకెట్లు కొన్నాము ఇదిగో పలానా కంపెనీ మీరు ఏ సంస్థ నుంచి అయితే కొన్నారో పాలు ఏ కంపెనీ నుంచి అయితే కొన్నారో ఆ కంపెనీకి ఇచ్చిన అమౌంట్ అయితే ఉంటుందిగా రసీదు అయితే ఉంటుందిగా ఉండదా చెక్కు రూపంలో ఇచ్చినా లేదంటే ఆన్లైన్లో పేమెంట్ చేసినా ప్రూఫ్ అయితే ఉంటుంది కదండి నువ్వు రెండు లక్షల వాటర్ బాటిల్ ఉన్నావు ఏదో కంపెనీ ఏడుస్తుంది నువ్వు ఆ కంపెనీకి చెల్లించినట్టు అయినా బిల్లు అయితే ఉండాలి కదా ఇదిగో మేము లక్ష పూల ప్యాకెట్లు కొన్నాము దానికి సంబంధించిన బిల్లు ఇదిగో మేము రెండు లక్షల వాటర్ బాటిల్ కొన్నాము దానికి సంబంధించిన బిల్లు ఇదిగో నేను ఇస్తాను అన్నది కోటి రూపాయలు ఇదిగో ఇంత ఖర్చు అయింది ఇంత పంచాము కనీసం అరెక్కన్నా చూపిస్తే అయిపోతుంది కదా అది కూడా చూపించరు వీళ్ళు ఎవరికి ఇచ్చింది లేదు సచ్చింది లేదు సరే నువ్వు సీఎం రిలీఫ్ ఎవరు ఇష్టం లేదు కనీసం అన్నా చూపించు నువ్వు ఖర్చు పెట్టినట్టు మాకు ప్రూఫ్ ఉండాలి కదా ఏ ఆధారం లేకుండా కోటి రూపాయలు ఇచ్చి నేను కూడా చూపిస్తాను పది కోట్ల రూపాయలు ఇచ్చేసాను ప్రకటించేది అయిపోద్దా ఇవ్వద్దా నోటి మాటైనా నోటి మాట కదా ఎన్న మాట్లాడేస్తా వాళ్ళు అవి ఆశ్చర్యకర విషయం ఏంటంటే ముందు రోజు లక్ష వాటర్ లక్ష పాలు ప్యాకెట్లు రెండు లక్షల వాటర్ బాటిల్ పంచాడంట మళ్ళీ మరొక రోజు డెబ్బై ఐదు వేలు పాలు ప్యాకెట్లు పంచేదని మాట్లాడుతున్నాను బస్సు వచ్చిందన్న తా అంటే తూరేది పైగా సీనియర్ రాజకీయ నాయకుడు బొత్సగారు అంటే మాకు చాలా గౌరవం ఉంది కానీ మీరు ఇలాంటి పచ్చ మాటలు మాట్లాడే మాకు అండి మీరు కోటి ఇచ్చింది అనేది సచ్చింది లేదు కానీ ఇక్కడికి వచ్చి డెబ్బా కోళ్ళు మాట్లాడతారు सिग्गे बच्चे